హలో అండి, నేను doctor Chekuri Murali, consultant neurologist in Manipal Hospitals. ఈరోజు మనం బ్రెయిన్ స్ట్రోక్, తెలుగులో పక్షవాతం అంటారు, దీని గురించి తెలుసుకుందాం. సో బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి? సో మెదడుకి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం వల్ల కానీ లేదా రక్తనాళాలు చిట్లటం వల్ల కలిగే ఒక రకమైన ప్రమాదం లాంటిది. అందుకే దీన్ని సివిఏ, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ అంటారు. అంటే యాక్సిడెంట్ లాంటిది అనమాట, చెప్పి రాదు. సో అలానే బ్రెయిన్ స్ట్రోక్ అనేది సడన్గా వస్తుంది. సో అప్పటి వరకు పేషెంట్ బాగానే ఉంటాడు, బాగానే మాట్లాడుతుంటాడు, సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ అనేది సంభవించే అవకాశం ఉంటుంది. సో అసలు ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది లక్షణాలు ఎలా ఉంటాయి? సో చాలా ఈజీగా మనం లక్షణాలు గుర్తుపెట్టుకోవచ్చు అండి. బీ ఫాస్ట్ అంటారు. బీ ఫాస్ట్ అంటే ఏంటంటే, కామన్గా బ్రెయిన్ స్ట్రోక్ అంటే లక్షణాలు, పక్షవాతం అంటే చాలామంది కామన్గా గుర్తుపడతారు. ఎలా ఉంటుంది చెప్పండి? యూజువల్గా ఒకవైపు ఎప్పుడైనా సరే బ్రెయిన్ స్ట్రోక్ యూజువల్గా 99% పేషెంట్స్లో ఒకవైపే వస్తుంది. అంటే ఒకవైపు కాలు చెయ్యి పడిపోవటం, లేకపోతే మొద్దు బారటం జరుగుతుంది, మూతి వంకర వస్తుంటుంది, తర్వాత మాట ముద్దలాగా వస్తుంది అనమాట. ఇవి కామన్గా కల్పించే లక్షణాలు. ఇవి కాకుండా సడన్గా నడుస్తున్నప్పుడు బ్యాలెన్స్ తప్పి పక్క పడిపోతున్నా, సడన్గా చూపు కోల్పోయినా, ఇవి కూడా అంటే బ్రెయిన్కి సంబంధించిన నరాల్లో ఏ రకమైన సడన్గా జరిగే ఏ రకమైన మార్పు అయినా సరే మనం బ్రెయిన్ స్ట్రోక్గానే మనం పరిగణించాలన్నమాట. అంటే దానిలాగా ఆ లక్షణాలు అనుకొని మనం వీలైనంత తొందరగా న్యూరాలజిస్ట్ డాక్టర్ సంప్రదించాల్సి ఉంటుంది. సో బ్రెయిన్ స్ట్రోక్ అసలు ఎన్ని రకాలు ఉంటాయి? రెండు రకాలు ఉంటుంది కామన్గా. ischemic stroke అంటారు, రెండోది హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. ischemic stroke అంటే ఏంటి? మెదడుకి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం బ్లాక్ కావడం అనమాట. అంటే సపోజ్ మనం పొలంకి వెళ్ళే కాలువ ఉందనుకోండి, కాలువలోకి వెళ్ళే నీళ్ళు బ్లాక్ అని అనుకోండి, దాన్ని ischemic stroke అంటారు. అదే కాలువ గట్టే తెగి పొలంలోకి వాటర్ ఎక్కువ వస్తుంది అనుకోండి, అంటే రక్తనాళాలు చిట్లిపోయి బ్లడ్ బ్రెయిన్లోకి వచ్చింది అనుకోండి, దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. సో కామన్గా వచ్చేది 70 నుంచి 80% మందికి ischemic stroke అనే వస్తుంది. ఒక 20% మందికి ఈ రక్తనాళాలు చిట్టడం వల్ల హెమరేజిక్ స్ట్రోక్ ఉంటుంది. అసలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సో బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు మనకు రిలేటివ్స్లో కానీ, మనకు తెలిసిన వాళ్ళలో కానీ, మన పక్క పేషెంట్ మాకు వాళ్ళకు కానీ ఎవరికైనా కనిపిస్తే మనం పేషెంట్ని వీలైనంత తొందరగా న్యూరాలజిస్ట్ని సంప్రదించి బ్రెయిన్ స్ట్రోక్ సెంటర్ అంటారు. బ్రెయిన్ స్ట్రోక్ సెంటర్ అంటే ఏంటి? ఆ బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించిన అన్ని రకాల ట్రీట్మెంట్స్, అంటే సిటీ స్కాన్ కానీ, స్కాన్ వెళ్ళగానే పేషెంట్ వెళ్ళగానే స్కాన్ చేయాలి. సో సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ ఒకే హాస్పిటల్లో అండ్ ఇన్ హాస్పిటల్లో ఉండేసి ఇవ్వాల్సిన ఎమర్జెన్సీలో ఏమైనా ఇంజెక్షన్స్ ఉంటే ఇవ్వాల్సి వచ్చి, అంటే ఏమైనా సర్జరీ అవసరం పడితే సర్జరీ చేయడానికి న్యూరో సర్జన్స్ కానీ, సో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండే బ్రెయిన్ స్ట్రోక్ సెంటర్కి వీలైనంత తొందరగా మనం పేషెంట్ తీసుకెళ్ళాలి. ఎందుకు వీలైనంత తొందరగా తీసుకెళ్ళాలి? సో ప్రతి సెకండ్కి కొన్ని బిలియన్ న్యూరాన్స్ అనేవి బ్రెయిన్ స్ట్రోక్ వల్ల డ్యామేజ్ అవుతూ ఉంటాయి. మన బ్రదర్లో కొన్ని మిలియన్ న్యూరాన్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ డ్యామేజ్ని అదుపులో అంటే వీలైనంతగా తగ్గించాలంటే మనం ఎంత తొందరగా తీసుకెళ్తే యూజువల్గా అవుట్కమ్స్ అనేవి, రిజల్ట్స్ అనేవి అంత బాగా ఉంటాయి అన్నమాట. సో ఏ రకమైన ట్రీట్మెంట్ మనకి ఎమర్జెన్సీ అవైలబిలిటీ ఉంటుందంటే, సో బ్రెయిన్ స్ట్రోక్ పేషెంట్ వచ్చినప్పుడు ఏంటంటే, సో అది ischemic stroke అనుకోండి, యూజువల్గా రక్తం పలచపరిచే ఇంజెక్షన్స్ ఉంటాయి అన్నమాట. దాన్ని టిష్యూ ప్లాస్మినోజన్ యాక్టివేట్ అంటారు, క్లాట్ బస్టర్ ఇంజెక్షన్స్. సో ఆ ఇంజెక్షన్ ఒకటే ఇంజెక్షన్ అన్నమాట. యూజువల్గా వీలైన తొందరగా ఇవ్వగలిగితే యూజువల్గా పేషెంట్ అంగవైకల్యం అది ఏదైతే మన డెఫిషియట్ ఉందో, ఆ వీక్నెస్ ఉందో దాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. కొంతమందిలో పూర్తిగా కూడా కోలుకోవచ్చు అనమాట. సో అందుకే వీలైనంత తొందరగా, యూజువల్గా గోల్డెన్ అవర్ అంటారు, ప్రతిదానికి గోల్డెన్ అవర్ అనే కాన్సెప్ట్ వస్తుంది. అలా బ్రెయిన్ స్ట్రోక్కి బెస్ట్ గోల్డెన్ అవర్ టైం ఏంటంటే మొదటి 4.5 గంటలు అంటారు. 4.5 గంటలు అంటే మనం దానికోసం వెయిట్ చేయకూడదు. ఎంత తొందరగా ఈవెన్ హాఫ్ అన్ అవర్లో దగ్గర హాస్పిటల్ ఉంది, 30 నిమిషాల్లో గంటలో తీసుకురాగలిగితే యూజువల్గా మొదటి 1-2 అవర్స్ రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి అనమాట. సో అందుకే బ్రెయిన్ స్ట్రోక్ గురించి మనం అవగాహన ఏర్పరచుకోవడం ముఖ్యం. ఆ ఎమర్జెన్సీలో వచ్చినప్పుడు మనం ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా ముఖ్యం. కొంతమందికి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే పెద్ద పెద్ద రక్తనాళాల్లో బ్లాక్ ఉంటే ఒక వైర్ పంపించి ఆ క్లాట్స్ని కూడా రిమూవ్ చేయడం, అంటే దాన్ని మెకానికల్ థ్రాంబెక్టమీ అంటారు. అలాంటి ప్రొసీజర్స్ కూడా లేటెస్ట్గా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో అందుకే బ్రెయిన్ స్ట్రోక్ అనేది ట్రీట్మెంట్ చాలా అడ్వాన్స్డ్గా ఉంది. సో మనం వాటిని వినియోగించుకొని మనం తొందరగా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే యూజువల్గా అంగవైకల్యం నుంచి, అంటే దీర్ఘకాల అంగవైకల్యం నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అసలు బ్రెయిన్ స్ట్రోక్ గురించి యూజువల్గా మనం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో, ఒకసారి స్ట్రోక్ వస్తే మనం జీవితాంతం రక్తం పలచబడే మందులు వాడుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. రెండోది, బ్రెయిన్ స్ట్రోక్ ఎందువల్ల వస్తుంది? నా షుగర్ కంట్రోల్ అయిపోవడం వల్ల వస్తుందా? బీపీ కంట్రోల్ అయిపోవడం వల్ల వస్తుందా? సో risk factors ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ పెట్టుకోవడం ఇంపార్టెంట్. ఆరోగ్యకరమైన డైట్, మంచి డైట్ తీసుకోవాలి. యూజువల్గా మాంసం కానీ, జంక్ ఫుడ్స్ కానీ, ఫ్రైస్ కానీ ఇట్లాంటి వాటి దూరంగా ఉండేసి కొంచెం ఆరోగ్యకరమైన ఫుడ్స్ అంటే కొంచెం ఆలివ్ ఆయిల్ కానీ, ఆకుకూరలు కానీ, కామన్గా ఎంత మంచి ఫుడ్ తీసుకుంటే అంత మంచిది. ఓట్స్ కానీ, రాగులు అలాంటి ఫుడ్స్ తీసుకుంటూ ఉండాలి. అండ్ యూజువల్గా పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఫిజియోథెరపీ కూడా చాలా ముఖ్యం. సో రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేసుకుంటే కనీసం 6 నెలల వరకైనా రికవర్ అయ్యేంత వరకు మేము ఫిజియోథెరపీ చేయమని చెప్తాం. సో బ్రెయిన్ స్ట్రోక్ ఎమర్జెన్సీలో మనం దాని లక్షణాలు తెలుసుకోవాలి, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్, దీర్ఘకాల మందులు వాడుకోవడం ఇంపార్టెంట్, కారణం ఎందువల్ల వచ్చిందో రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ చేసుకోవడం ఇంపార్టెంట్, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకొని, ఎక్సర్సైజ్ చేసుకొని, ఫిజియోథెరపీ చేసుకుంటే అవుట్కమ్స్ అనేవి చాలా బాగుంటాయి.